అస్మద్గురుభ్యో నమః. ఆంజనేయ స్వామి వారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మే 22వ తారీఖు గురువారం హనుమత్ జయంతి వచ్చింది. గురువారం నాడు హనుమత్ జయంతి రావడం కూడా చాలా మంచిదే. ఎందుకంటే ఆ రోజు గురుబలం ఎక్కువగా ఉండేటటువంటి పనులన్నీ కనుక చేసినట్లయితే హనుమత్ జయంతి నాడు జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ తొలగిపోయి మనకి ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది లేకుండా, ఈరోజు ప్రతి వాళ్ళకి ఉన్నదే ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది. అందుకని నేను సాధ్యమైనంత వరకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులకి సంబంధించిందే చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఏదో ఒకటి మనకి జీవితాన్ని నడిపించడానికి ఉపయోగపడకపోతుందా అని. అందులోనూ ఆంజనేయ స్వామి పరిహారాలు మనకి చాలా త్వరగా ఫలితాన్ని ఇస్తాయి. ఐశ్వర్యం సిద్ధిస్తుంది. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఉన్నటువంటి పవర్ అటువంటిది. కాబట్టి ఆంజనేయ స్వామి యొక్క పుట్టినరోజునే హనుమత్ జయంతి అంటారు అని చెప్పి మనందరికీ తెలుసు. ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పూజ చేసే తీరాలట. ఎందుకంటే వంశం అభివృద్ధి చెందుతుంది. ఇంటి యజమాని కనుక హనుమత్ జయంతి పూజ చేస్తే వంశం అభివృద్ధి చెందుతుంది, కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైనా సరే నెరవేరుతాయి, కోరికలన్నీ తీరుతాయి అంటూ ఈ హనుమత్ జయంతి నాడు ముఖ్యంగా చేయవలసిన పని ఏంటంటే 11 తమలపాకులు తీసుకొని వాటి మీద సింధూరంతో జై శ్రీరామ్ అని చెప్పి రాయండి, లేకపోతే శ్రీరామ అని రాయండి. రాసి ఆంజనేయ స్వామికి ఆ తమలపాకుల మాలను సమర్పించి కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అంతేకాదు హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా జై శ్రీరామ్ అని చెప్పి రాసిన మరొక 11 తమలపాకులని ఇంటి గుమ్మానికి తోరణంగా ఖచ్చితంగా కట్టుకోండి. తమలపాకులు ధనలక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఇంట్లోకి కనుక డబ్బు పుష్కలంగా రావాలి అంటే గుమ్మానికి తమలపాకుల మాల కట్టుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామి ఆలయానికి ఖచ్చితంగా వెళ్ళండి. ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్తూ ప్రదక్షిణ చేస్తున్నప్పుడు చదువుకోవాల్సినటువంటి మంత్రం ఉంది కదా, ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం అంటూ 5 ప్రదక్షిణాలు కానీ అంతకంటే ఎక్కువగానే చేస్తూ ప్రదక్షిణ చేస్తూ మీరు ఆంజనేయ స్వామికి కోరుకోండి. మనసులో మీరు ఏ రకమైన బాధ ఉంటే ఆ రకమైన బాధ, ముఖ్యంగా అనారోగ్యం అయితే అసలు ఆమడ దూరం పారిపోతుంది. ధనవంతులు కావాలి అని చెప్పి కోరుకునేవారు ఆంజనేయ స్వామికి తమలపాకు పూజ ఖచ్చితంగా చేసుకోవాలి. చేసుకుంటే కుటుంబ సమస్యలన్నీ పోతాయి. అలాగే ఆవు నేతితో దీపారాధన చెయ్యండి. ఆంజనేయ స్వామి దేవాలయంలో మీరు ఆవు నేతితో దీపారాధన చేస్తే గనక చాలా మంచి ఫలితం ఉంటుంది. అంటే పేదరికం తొలగిపోయి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందన్నమాట. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి మనకి ఖచ్చితమైన దారి చూపిస్తారు. అంతేకాదు, విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి మల్లెపూలతో పూజ చేయడం, మల్లెపూలని సమర్పించడం కానీ, అక్కడే కూర్చుని 11 సార్లు హనుమాన్ చాలీసా చదవడం కానీ చెయ్యండి. వెంటనే సమస్యలన్నీ తీరిపోయి ఆదాయ మార్గాలు పెరుగుతాయన్నమాట. హనుమత్ జయంతి నాడు ఇంటి ముందు తప్పనిసరిగా మీరు గంధంతో వేయండి స్వస్తిక్ గుర్తు. గంధంతో స్వస్తిక్ గుర్తు వేస్తే పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. అందుకని చెప్పి లోపలికి పాజిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అలాగే మీరు హనుమాన్ జయంతి రోజు ఖచ్చితంగా శక్తివంతమైనటువంటి మంత్రాలు 2 చెప్తాను. ఆ 2 మంత్రాలు మీరు చదవండి. ఎందుకంటే ఒకటి ఓం హరిమర్కట మర్కటాయ నమః ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఈ 2 మంత్రాలు చదువుకోండి. 108 సార్లు జపించండి. 108 సార్లు జపిస్తే ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే చివరిలో కూడా మీకు ఇంకొక మంచి మంత్రం చెప్తాను. చివరిలో అంటే భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నవారు, పెళ్లి ప్రయత్నాలు చేసేవారు హనుమత్ జయంతి రోజు జపించాల్సిన మంత్రం చివరిలో చెప్తాను. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు, పెళ్లి ప్రయత్నాలు చేసేవారు ఎరుపు రంగు వస్త్రాన్ని ఎవరికైనా దానం చెయ్యండి. అలాంటి వాళ్ళకి పెళ్లి గడియలు దగ్గర పడతాయి, గొడవలు కూడా పోతాయి అన్నమాట. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం చూసేవారు ఆంజనేయ స్వామికి గులాబీ మాల సమర్పించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ హనుమాన్ జయంతి రోజున మీరు నెయ్యితో ఏదైనా నైవేద్యాన్ని, మీరు అప్పాలంటాం కదా, అప్పాలు నైవేద్యంగా సమర్పించండి. హనుమంతునికి 5 సంఖ్య అంటే ఇష్టం. మీరు 5 ఫలాలు కానీ, 5 పుష్పాలు కానీ, 5 తమలపాకులు కానీ, ఏదైనా సరే 5 సంఖ్యతో 5 అరటిపళ్ళు, 5 మామిడి పళ్ళు, 5 ఖర్జూర పళ్ళు, 5 దానిమ్మ పళ్ళు, 5 దోస పళ్ళు, ఏదైనా సరే 5 సంఖ్యతో కనుక మీరు ఇచ్చినట్లయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఒక మంచి మార్గం ఏర్పడుతుందన్నమాట. అలాగే ఈ పండుగ రోజున ఒక వస్త్రంలో 5 లవంగాలను మూటగట్టి ఆ లవంగాల మూటను పూజ గదిలో పెట్టి ధూపం వేయండి. ధూపం వేస్తే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, డబ్బు సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిలో యాలకులు కూడా ఒకటి. కాబట్టి హనుమాన్ జయంతి నాడు ఎవరైతే లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలనుకుంటారో వాళ్ళు 5 యాలకులను తీసుకుని బీరువాలో పెట్టుకోండి. పూజ చేసి పూజ గదిలో పెట్టుకుని అవి తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టుకోండి. ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే వ్యాపారంలో ఎక్కువ లాభాలు కావాలనుకున్న వాళ్ళు మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ పూజ చేసినటువంటి నిమ్మకాయలు ఉంటాయి, 5 నిమ్మకాయలు. ఆ 5 నిమ్మకాయలు తెచ్చుకొని ఒక ఎరుపు వస్త్రాన్ని తీసుకుని ఆ ఎరుపు వస్త్రంలో 5 నిమ్మకాయలు కట్టి మీరు వ్యాపారంలో కనుక కట్టుకున్నట్టయితే, వ్యాపారంలో మీ గుమ్మానికి కనుక కట్టుకున్నట్లయితే నష్టాలు అన్నవి పోతాయన్నమాట, లాభాలు కలుగుతాయి. మనలో చాలామందికి ఆ డబ్బు కష్టాలు వస్తూ ఉంటాయి కదా. మన ఇంట్లో ఆంజనేయ స్వామి చిత్రపటం ఉంటే సరే, ఒకవేళ కనుక లేకపోతే ఆ చిత్రపటాన్ని తెచ్చుకుని పూజలో ఉత్తర భాగాన్ని పెట్టుకోవాలి. ఎందుకంటే వాయువ్య భాగంలోనే పెట్టుకోవాలి ఆంజనేయ స్వామి యొక్క పటం ఏదన్నా ఉంది అంటే.
ఆ వాయువ్య భాగంలో ఉత్తర దిశలో ఉన్నటువంటి వాయువ్య భాగంలో పెట్టుకుంటేనే ఆ సంవత్సరం అంతా కూడా డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయన్నమాట. అలాగే హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సింధూరంతో స్వామివారికి బొట్టు అభిషేకం చేయించండి. సింధూరంతో పూజ చేయించండి. సింధూరంతో రామచంద్రమూర్తికి, సీతమ్మ వారికి, ఆంజనేయ స్వామికి ప్రత్యేకంగా అంటే ఆ సింధూరాన్ని పెళ్ళైన ఆడవాళ్ళు అందరూ కూడా పెట్టుకోండి. పెళ్ళైన ఆడవాళ్ళు పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్త యొక్క ఆయుర్దాయం పెరుగుతుంది. అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు సుందరకాండ చదువుకోండి. లేకపోతే నేను సంక్షిప్త రామాయణం పెట్టాను, సంక్షిప్త రామాయణం చదువుకోండి. ఖచ్చితంగా మీరు ఆ సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారు. అరటి తోటలో మీరు అక్కడ అరటి చెట్టు కింద దీపారాధన చేసి అక్కడ కూర్చుని సుందరకాండలో ఉన్నటువంటి 15వ సరిగ్గా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది కనీసం విన్నా చాలన్నమాట. కనీసం వింటే చాలు, సమస్తమైనటువంటి దోషాలు తొలగిపోతే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా దొరుకుతుంది. 5 అరటి పళ్ళని పెట్టండి. ఆంజనేయ స్వామికి అరటి పళ్ళు అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ హనుమత్ జయంతి నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. నరదిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. లోకా సమస్త సుఖినో భవంతు. మరి అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.